ఈ సినిమాను విమర్శిస్తున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళు చెప్పాల్సిన సమాధానం ఒకటి ఉంది. ఈ దేశంలో భూమి ఎవరి దగ్గర ఉంది? ఎందుకు భూమి అనేది దళితుల దగ్గర లేదు? దీనికి సమాధానం చెప్పి తీరాలి. ఈ భూమిలో పుట్టి మూలవాసులుగా ఉన్న వాళ్ళు అంటరాని వాళ్ళు ఎలా అయ్యారు? ఎవరు వాళ్ళని అంటరాని వాళ్ళు చేశారు? నమస్తే ఫ్రెండ్స్, నా పేరు tulasi chandu. తమిళనాడులో ఉండే అవడి జిల్లా కరలపక్కం అనే ఒక చిన్న పల్లెటూరుకి చెందిన దళిత యువకుడు, బాగా బొమ్మలేసేవాడు, మంచి చిత్రకారుడు అవ్వాలి అనేది అతని డ్రీమ్. ఆ డ్రీమ్ నెరవేర్చుకోవడానికే Chennai government college of fine ఆర్ట్స్లో seat రావడంతో చెన్నై వెళ్ళాడు. చిన్నప్పటి నుంచి కులం పేరుతో అతను దూషణలు ఎదుర్కొన్నాడు. తీవ్రమైన క్యాస్ట్ డిస్క్రిమినేషన్ని అతను ఫేస్ చేశాడు. డిస్క్రిమినేషన్ అనేది అతను చిన్నప్పటి నుంచి తీవ్రమైన ఆవేదనకు గురి చేసిన విషయం. ఫైన్ ఆర్ట్స్లో చదువుకుంటూనే కుల వివక్ష పోవాలి అంటే ఏం చేయాలి అనే అధ్యయనం మొదలుపెట్టాడు. లెఫ్టిస్టుల మీటింగ్కి వెళ్ళేవాడు. దళితవాదానికి సంబంధించి ఎవరన్నా మీటింగ్ కండక్ట్ చేస్తే ప్రతి మీటింగ్కి అతను వెళ్ళి అటెండ్ అయ్యేవాడు. ఈ క్రమంలోనే అంబేద్కరిజంతో బాగా కనెక్ట్ అయ్యాడు. యాక్టివ్ దళిత్ కార్యకర్తగా మారాడు అతను. ఆ టైంలో చెన్నైలో జరిగిన ఒక ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్కి వెళ్ళి అక్కడ ప్రదర్శించిన the battle of Algiers, the city of God లాంటి హాలీవుడ్ మూవీస్ని అతను చూశాడు. ఆ మూవీస్ తీసిన విధానము ఆ యువకుడిని ఆశ్చర్యపరిచాయి. తనకేదో ఒక కొత్త దారి దొరికింది అనేలాగా అతను వాటిని తీసుకున్నాడు, తీవ్రంగా ఆలోచించాడు. సినిమా అంటే కేవలం 6 పాటలు 3 ఫైట్లు మాత్రమే కాదు, సినిమా ద్వారా చాలా చెప్పొచ్చు. భారతీయ చిత్ర పరిశ్రమ ఇప్పటిదాకా పట్టించుకోని జీవితాల్ని, వెండితెర మీదకి ఇప్పటిదాకా ఎక్కని జీవితాల్ని చూపించడానికి సినిమా అనేదాన్ని ఒక ఆయుధంగా వాడుకోవచ్చు అనే స్పృహ అతనికి కలిగింది. అప్పటికే అతని బుర్ర నిండా అంబేద్కర్ నిండిపోయి ఉన్నాడు. అంబేద్కరిజాన్ని సినిమా మీదకి ఎక్కుపెట్టాలి అని చెప్పి డిసైడ్ అయ్యాడు. అలా చిత్రకారుడు అవ్వాలి అనే డ్రీమ్ని పక్కన పెట్టి అంతకంటే పెద్ద డ్రీమ్ని ఖచ్చితంగా డైరెక్టర్ అవ్వాల్సిందే, సినిమాలు తీయాల్సిందే అని చెప్పి డిసైడ్ అయ్యాడు. ఫస్ట్ అసిస్టెంట్ డైరెక్టర్గా చేరి తర్వాత డైరెక్టర్గా చిన్న సినిమాలు తీయడం మొదలుపెట్టాడు. అతను తీసిన మద్రాస్ అనే ఒక సినిమా చూసి తమిళ సూపర్ స్టార్ రజనీకాంత్ అతన్ని ఇంటికి పిలిచి సినిమా చేద్దాం రెడీ అవ్వు అని చెప్పి ఒక ఊహించని ఆఫర్ని అతనికి ఇచ్చాడు. అప్పటికి తనేంటో కూడా పూర్తిగా నిరూపించుకొని ఒక డైరెక్టర్కి రజనీకాంత్ లాంటి ఒక సూపర్ స్టార్ అవకాశం ఇస్తే ఎగిరి గంతేస్తారు ఎవరైనా. కానీ ఈ యువకుడు మాత్రం నేను మీతో పనిచేయాలి అంటే నాకు కొన్ని కండిషన్స్ ఉన్నాయి, వాటిని మీరు ఒప్పుకుంటేనే నేను పనిచేస్తాను అని చెప్పి కండిషన్స్ పెట్టాడు. వాటిలో ఫస్ట్ కండిషను నేను చెప్పినట్లు మీరు చేయాల్సిందే అనేది. రెండో కండిషను నా స్క్రిప్ట్లో మీరు ఎలాంటి మార్పులు చేయకూడదు అని చెప్పి. ఈ రెండు కండిషన్లకు ఓకే అంటేనే మీతో సినిమా చేస్తాను అని చెప్పి అతను చెప్పాడు. రజనీకాంత్ ఎప్పుడు అవకాశం ఇస్తాడా అని చెప్పి ఏళ్లకు ఏళ్ళు ఎదురు చూసే డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు ఉంటారు. అలాంటిది తనకు కండిషన్స్ పెట్టిన యువకుడి ఆత్మవిశ్వాసం, సహజంగానే డౌన్ టు ఎర్త్ ఉంటారు కదా రజనీకాంత్. సో రజనీకాంత్కి అతని ఆత్మవిశ్వాసం, అతని కాన్ఫిడెన్స్ లెవెల్స్, కండిషన్స్ పెట్టిన తీరు బాగా నచ్చాయంట. సో ఆ కండిషన్స్కి ఒప్పుకొని సినిమాలు చేశాడు.
He saw the Madras, then he called me. Now at time, a lot of big directors approaching him, but He choose me.
ఒక సినిమా కాదు, బ్యాక్ టు బ్యాక్ 2 సినిమాలు చేశారు. ఆ 2 సినిమాల తర్వాత నీతో 1 2 కాదయ్యా, మొత్తం 9 సినిమాలు చేయాలని ఉంది నీతో అని చెప్పి చెప్పాడంట. చేద్దామా అని కూడా అడిగారంట. సూపర్ స్టార్ రజనీకాంత్ను అంతలా మెప్పించిన, ఇంప్రెస్ చేసిన ఆ యువకుడు ఇప్పుడు తమిళ సినిమాను మాత్రమే కాదు, మొత్తం ఇండియన్ సినిమానే కొత్తగా డిఫైన్ చేస్తున్న pa ranjith.
Jai Bhim, Jai Bhim.
ఆ pa ranjith రజనీకాంత్తో తీసిన కాలా, కబాలి సినిమాలు రజనీకాంత్ను కొత్తగా చూపించాయి.
నేల నీకు అధికారం, నేల మాకు జీవితం.
ఆ pa ranjith తాజా మూవీనే తంగలాన్. తంగలాన్ గురించి చెప్పే ఈ వీడియోలో pa ranjith గురించి ఇంతలా చెప్పడానికి కారణము, అతను సినిమాల్ని డబ్బుల కోసమో పేరు కోసమో తీయట్లేదు. అతను మన సమాజంలో వేళ్ళూనుకుని ఉన్న కుల వివక్ష మీద ఒక పోరాటం చేస్తున్నాడు. ఆ పోరాటానికి అతను ఎంచుకున్న పదునైన ఆయుధం సినిమా. అందుకే అతని కథలు మారచ్చు, సినిమాల్లో నటీనటులు మారచ్చు, కానీ అతని సబ్జెక్టు మాత్రం వివక్ష పైన తిరుగుబాటు.
We have been fighting like 100 and 100 years, and I have a tool in a cinema. So my fight through in my cinema, and Jai Bhim, Jai Bhim to all.
కాలా, కబాలి తర్వాత pa ranjith తన విశ్వరూపాన్ని చూపించిన సినిమా ఈ తంగలాన్. యష్ హీరోగా వచ్చిన KGF 1, 2 movies ఎంత పెద్ద హిట్సో తెలిసిందే కదా. రాఖీ అనే యువకుడు పెద్ద మాఫియా డాన్గా ఎలా ఎదిగాడో KGF 1, 2 movies చూపిస్తాయి. అయితే KGF అనే గని ఎలా స్టార్ట్ అయింది, ఆ గని వెనుక ప్రధానంగా ఎవరి కష్టం ఉంది, ఎవరి ప్రాణాలు బలయ్యాయి అనేవి ఈ KGFలో ఉండవు. అంటే KGF కంటే ముందు ప్రీక్వెల్ లాగా అనుకోవచ్చు. సో ఆ ప్రీక్వెల్ లాగా అనిపించేదే తంగలాన్. KGFలో గోల్డ్ మైనింగ్ ఎలా మొదలైందో చెప్తూ దళితుల జీవితాలు ఎలా ఉండేవి అప్పుడు, వాళ్ళ మీద ఎలాంటి దోపిడీ జరిగేదో అద్భుతంగా తంగలాన్లో చూపించారు. ఈ కథ చెప్పిన విధానంతో పాటు ఈ మూవీ స్క్రీన్ ప్లే మనకు చాలా కొత్తగా అనిపిస్తుంది. ఇండియన్ సినిమా పెద్దగా చూడని మ్యాజికల్ రియలిజము ఈ మూవీలో మనకు కనిపిస్తుంది. మ్యాజికల్ రియలిజం అంటే ఏం లేదు, వాస్తవ ప్రపంచంలోకి ఉన్నట్టుండి మాయా జగత్తును తీసుకొని వచ్చి చెప్పడం కథ. దాన్నే తెలుగులో మార్మిక వాస్తవవాదం అంటారు. సాహిత్యంలో ఈ పద్ధతికి ఆద్యుడిగా గాబ్రియల్ మార్క్వెజ్ ని చెప్తారు. వాస్తవికతను ఫ్యాంటసీని కలిపి చెప్పడమే ఈ మ్యాజికల్ రియలిజం అంటే. 1940sలో ఈ మ్యాజికల్ రియలిజం అనే పదాన్ని Germany critic Franz Roh first time వాడారు. ఆ టైంలో లాటిన్ అమెరికాలో, ముఖ్యంగా కొలంబియాలో అమెరికా ఆధిపత్యం ఎక్కువగా ఉండేది. అంటే అమెరికా నియమించిన కీలుబొమ్మ లాంటి వ్యక్తులు కొలంబియాను పాలించేవాళ్ళు. అక్కడ పాలకుల్ని ప్రశ్నిస్తూ, విమర్శిస్తూ ఎవరైనా ఏదైనా రాసినా, ఏదైనా చర్యకు పాల్పడ్డా, ఏదైనా ప్రదర్శన చేసినా, ఆందోళన ఉద్యమాలు చేసినా ఏకంగా ఉరిశిక్ష వేసేలాంటి కఠిన పరిస్థితులు అప్పుడు ఉండేవి. సో అలాంటి పరిస్థితుల్లో చట్టానికి దొరకకుండా ప్రజల్ని చైతన్యపరచాలి అంటే చెప్పే విషయాలు భిన్నంగా చెప్పాలి. సో అలా చెప్పడం కోసము మ్యాజికల్ రియలిజం అనే పద్ధతిని వాళ్ళు వాడుకున్నారు. అంటే ఒక పర్పస్ కోసం పుట్టిందే ఈ మ్యాజికల్ రియలిజం అని చెప్తున్నా. ఇప్పుడు కూడా కొన్ని హార్ష్ రియాలిటీస్ని నేరుగా చెప్తే గొడవలు అయిపోతాయి, భరించే వాళ్ళు, సహనంగా దాన్ని తీసుకునే వాళ్ళు చాలా తక్కువ. అలాంటప్పుడు ప్రతీకాత్మకంగా చెప్తే, ఫ్యాంటసీని ఉపయోగించుకొని చెప్తే ఖచ్చితంగా ప్రేక్షకులకి డైరెక్టర్స్ ఏం చెప్పాలో చెప్పచ్చు అని చెప్పి నమ్మి ఈ సినిమా ద్వారా మ్యాజికల్ రియలిజం అనే ప్రయోగాన్ని pa ranjith చేశారు. ఇప్పటికే మనకు దయ్యాలు, భూతాలు, జంతువులు మాట్లాడడము, వేరే ఫ్యాంటసీ వరల్డ్ ఇలాంటి కథలు చాలా ఉన్నాయి. అవన్నీ ఫ్యాంటసీ మాత్రమే, మ్యాజికల్ రియలిజం కాదు. ఫ్యాంటసీ ఏంటి, మ్యాజికల్ రియలిజం ఏంటి, ఆ తేడా ఏంటి అనేది చెప్పాలి అంటే బాహుబలి, హ్యారీ పాటర్ లాంటివి ఫ్యాంటసీస్ కిందకు వస్తాయి. సో అవి వేరే ప్రపంచం గురించి చెప్తాయి, కంప్లీట్గా వేరే కథ, అవి మనకు పరిచయం లేదు, అది వాస్తవం కాదు. కానీ మ్యాజికల్ రియలిజంలో వాస్తవాన్ని చెప్తూనే దాన్ని మరింత ఎఫెక్టివ్గా చెప్పడం కోసం ఫ్యాంటసీని వాడుకుంటారు అక్కడక్కడ. ఉదాహరణకు ఈ సినిమాలో తంగలాన్ మూవీలో నాగదేవత తంగలాన్ తాతకు తంగలాన్కు కనిపిస్తూ ఉంటుంది. ఫ్యాంటసీ వరల్డ్లో ఉండే నాగదేవతతో రియలిస్టిక్ తంగలాన్ యుద్ధం చేయడము, ఆమె పొట్టలో నుంచి ఒక్కసారిగా రక్తం ఏరులై పారడము, ఇలాంటివి కనిపిస్తాయి. ఈ కథంతా బంగారం చుట్టూ తిరుగుతుంది, బంగారం అన్వేషణలో భాగంగా జరుగుతుంది కాబట్టి ఎంత హింస జరిగిందో ఆ ఒక్క దృశ్యం చెప్పేస్తుంది. ఆమె పొట్ట చీల్చగానే మొత్తం రక్తం ఏరులై పారుతుంది. ఆ దృశ్యం ద్వారా బంగారం చుట్టూ ఎంత హింస ఉంది అనేది డైరెక్టర్ చెప్పారు. ఒకవైపు రియలిస్టిక్ స్టోరీ జరుగుతూ ఉంటుంది, ఒక్కసారిగా వందల పాములు బంగారం ఉన్న కొండలో నుంచి వచ్చేస్తూ ఉంటాయి. రియలిస్టిక్ సిచ్యువేషన్స్కి ఫ్యాంటసీని జోడించి చెప్పడమే ఇక్కడ మ్యాజికల్ రియలిజం అనేది. ఫ్యాంటసీ కథలకు మంచి ఎగ్జాంపుల్ కుకు ఎఫ్ఎంలో ఉన్న ఈ రూపాయి చెప్పిన బేతాళ కథలు. అలాగే పంచతంత్రం లాంటి ఫ్యాంటసీ స్టోరీస్ కూడా కుకు ఎఫ్ఎంలో ఉన్నాయి. వాటితో పాటు మన నిత్య జీవితంలో మనకు ఉపయోగపడే చాలా రకాల ఆడియో బుక్స్ కుకు ఎఫ్ఎంలో ఉన్నాయి. ఇప్పుడు 7 days free trial offer నడుస్తుంది. నేను డిస్క్రిప్షన్లో, కామెంట్ సెక్షన్లో KuKuFM 7 days free trial offer ఎలా పొందొచ్చో చెప్పే లింక్ ఇచ్చాను. క్లిక్ చేసి మీరు ఇప్పటిదాకా కుకు ఎఫ్ఎం డౌన్లోడ్ చేసుకోకపోతే ఈ 7 days free trial offer పొందొచ్చు. సో ఫస్ట్ కామెంట్లో, డిస్క్రిప్షన్లో ఒకసారి చెక్ చేయండి. ఇక మళ్ళీ తంగలాన్ కథలోకి వెళ్తే, తమిళంలో తంగ అంటే బంగారం, తంగలాన్ అంటే స్వర్ణపుత్రుడు లేదా బంగారం కొడుకు అని అర్థం. 1850 నుంచి ఈ స్టోరీ మొదలవుతుంది. అప్పుడు చిత్తూరు జిల్లాలో ఒక మారుమూల దళితవాడలో పూరిపాకల్లో ఉండే జీవితాలు చూపించడంతో ఈ స్టోరీ అనేది మొదలవుతుంది. తంగలాన్, అతని భార్య గంగమ్మ వాళ్లకున్న 5 పిల్లలతో బతుకుతూ ఉంటారు. అప్పటికి భారతదేశంలో బ్రిటిషర్ల ఆధిపత్యం కొనసాగుతోంది. ఊర్లలో పన్నులు వసూలు చేసే బాధ్యతల్లో జమీందారులు ఉండేవాళ్ళు. తంగలాన్ దళితుడు కదా, వాళ్లకు వేసుకోవడానికి బట్టలు కూడా ఉండవు. మగవాళ్ళైతే చిన్న గోచీలు పెట్టుకుంటారు, ఆడవాళ్లకు జాకెట్లు వేసుకోవడం అనేది చాలా పెద్ద కళ, పెద్ద లగ్జరీ. వాళ్లకు జాకెట్లే లేవు. తంగలాన్కు తన తాత సంపాదించిన 5 గుంటల భూమి ఉంటుంది. ఆ పాకలో ఎవరైనా రిచ్ అంటే అది కొంచెం భూమి ఉన్న తంగలాన్ మాత్రమే. అందులో పంట చేస్తాడు. చాలా సంతోషంగా అక్కడున్న దళితులందరూ కూడా పంట పండిస్తారు, పాటలు పాడుకుంటారు, హ్యాపీగా కనిపిస్తారు. ఆ భూమి వాళ్లకు ఉంది అనే తృప్తి కనిపిస్తుంది వాళ్ళకు. అలా వాళ్ళు సంతోషంగా పంట చేయడం అనేది జమీందార్కు నచ్చదు. పంట బాగా పండితే తనకు జాకెట్ కొనిపెట్టమని చెప్పి భర్తని తంగలాన్ భార్య గంగమ్మ అడుగుతుంది. అంటరాని వాళ్ళు మా భూముల్లో పనిచేయాలే కానీ సొంతంగా పంట పండించడం ఏంటి అని చెప్పి అసూయపడ్డ ఆ జమీందారు వీళ్ళకి పంట చేతికి వచ్చిన తర్వాత ఆ పంటనంతా కూడా తగలబెట్టేస్తాడు. పంటంతా పోయింది, కానీ పన్ను మాత్రం కట్టాలి. ఎలా కట్టగలరు? సో ఆ పన్ను కట్టలేక తంగలాన్ కుటుంబం మొత్తం బానిసత్వం చేయడానికి ఒప్పుకుంటుంది. సరిగ్గా అప్పుడే కోలార్ కొండల్లో బంగారం ఎక్కడుందో కనిపెట్టాలి అని చెప్పి బ్రిటిష్ వాళ్ళు కూలీల కోసం వెతుక్కుంటూ తంగలానుండే ఊరికొస్తారు. తంగలాను చాలా బలవంతుడు, బంగారానికి సంబంధించి అతనికి ఏనుగుల కొండ అనే కొండ చుట్టూ చాలా కలలు వస్తూ ఉంటాయి. ఆరతి అనే ఆ నాగదేవతకు సంబంధించి కూడా అతనికి ముందే తెలిసినట్టు కలలు వస్తూ ఉంటాయి. అవన్నీ కూడా గంగమ్మ ఇవన్నీ నీవి పిచ్చి అనేలాగా అతన్ని చూస్తూ ఉంటుంది. సో బ్రిటిషర్స్ వచ్చి బంగారాన్ని వెతకడానికి రమ్మంటే వెంటనే ఒప్పుకుంటాడు తంగలాన్. అక్కడి నుంచి తంగలాను అతని కుటుంబము ఎలాంటి పరిస్థితులను ఎదుర్కొంటుంది అనేది మిగతా కథ. ఈ కథను నడిపిస్తూనే ఆనాటి సామాజిక పరిస్థితుల్ని చాలా బలంగా చెప్తారు డైరెక్టర్. అంటరానితనాన్ని నిర్మూలించడానికి రామానుజాచార్యుడు దళితులకు కూడా జన్యం వేసి వాళ్లకు మోక్షం పొందే అర్హత ఉంది అని చెప్పి విశిష్టాద్వైత ఉద్యమం ద్వారా ప్రచారం చేయడం అనేది చరిత్రలో ఉంది. ఆ విశిష్టాద్వైత ఉద్యమానికి రామానుజాచార్యుడికి ప్రభావితమైన చాలామంది దళితులు జంధ్యాలు వేసుకున్నారు. ఏ తంగలానుండే ఊర్లో కూడా మేము కూడా జంధ్యం వేసుకున్నాం కాబట్టి మమ్మల్ని కూడా సమానంగా చూస్తారు, కలుపుకుంటారు, మేము మోక్షం పొందొచ్చు అని చెప్పి ఒక అతను లీడర్షిప్ తీసుకొని దళిత్ కమ్యూనిటీలోనే అందరికీ చెప్తూ జంధ్యాలు వేయిస్తూ ఉంటాడు. అతన్ని ఉద్దేశించి జంధ్యం వేసుకున్నంత మాత్రాన సమానం అయిపోతావా, పుట్టుక ఎక్కడికి పోతుంది అనేలాగా బ్రిటిషర్ల దగ్గర పనిచేసే ఒక బ్రాహ్మణ ఉద్యోగి చీదరించుకోవడము అనేది ఇక్కడ కనిపిస్తుంది. రెండు పాత్రల ద్వారా అక్కడ ఉన్న వివక్ష, జంధ్యాలు వేసుకున్నంత మాత్రాన ఏమీ పరిస్థితి మారదు, దళితుల జీవితాల్లో వచ్చిన మార్పేమీ లేదు, ఆ కాలంలో అసలే లేదు అనేది ఇక్కడ చూపించారు డైరెక్టర్. అలాగే ప్రకృతి సంపద కానీ వనరుల్ని కానీ అడవుల్లో ఉండే గిరిజన తెగలకు సంబంధించిన వాళ్ళు వాళ్ళ అవసరానికి మాత్రమే వాడుకున్నారు. వాళ్ళకి ఎంత అవసరమో అలా మాత్రమే వాడుకున్నారు. మొత్తం సంపదను ఒకేసారి వెలికి తీసి కొల్లగొట్టలేదు. వేల సంవత్సరాలుగా అడవులు, ఖనిజ సంపద, సహజ సంపద అలాగే ఉన్నా కూడా మన అవసరం మేరకు మాత్రమే వాడుకున్నాము. బ్రిటిషర్స్ మన దేశంలోకి వచ్చిన తర్వాత బొగ్గు, బంగారం, ఇతర ఖనిజాలు ఎలా అందిన కాటికి వాళ్ళు దోచుకున్నారు అనేది డైరెక్టర్ ఇక్కడ పూర్తిగా ఎస్టాబ్లిష్ చేశారు. బ్రిటిషర్ల అత్యాశ మూలంగా బయటకు వచ్చినవి అప్పుడు తవ్వినవే ఈ కేజీఎఫ్ బంగారు గనులు కూడా. ఈ మూవీలో బంగారం ఉన్న కొండను కాపాడే ప్రజలుగా నాగజాతి ప్రజల్ని ఇక్కడ డైరెక్టర్ చూపించారు. నాగా అనే జాతి గురించి ప్రత్యేకంగా డైరెక్టర్ చెప్తారు. నాగజాతి తెగ అనేది శ్రీలంకతో పాటు దక్షిణ భారతదేశంలో ఒకప్పుడు విస్తృతంగా ఉండేది అని చెప్పి బౌద్ధ పురాణాలు చెప్తాయి. మన మహాభారతంలో కూడా నాగుల ప్రస్తావన అనేది ఉంటుంది. అంతెందుకు ప్రతి ఊర్లోనూ నాగలరాళ్ళు మనకు కనిపిస్తాయి. నాగుపాములు చెక్కి ఉన్నవి ప్రతి చోట కనిపిస్తాయి. ప్రతి చారిత్రక కట్టడం బయటపడ్డ చోట, చారిత్రక గుడులు ఉన్న చోట నాగలరాళ్ళు అంటారు. ఆ నాగరాళ్ళు మనకు కనిపిస్తాయి. మనకు పండగలుగా నాగుల పంచమి, నాగుల చవితి అనే పండగలు మనకున్నాయి. వాటిని ఇప్పటికీ చేసుకుంటూ ఉండడం కూడా మనకు కనిపిస్తుంది. ఇదంతా కూడా నాగాస్ నుంచి, నాగజాతి తెగల నుంచి మనకు వచ్చిన సంస్కృతి. ఈ నాగజాతి వాళ్ళు అడవి బిడ్డలు. అడవిని దోచుకోవడానికి ఎవరైనా వస్తే వాళ్ళతో యుద్ధాలు చేసి అడవిని, అటవీ సంపదని కాపాడిన వాళ్ళుగా ఈ నాగజాతి ప్రజల్ని చెప్తారు. ఈ నాగజాతి ప్రజల రాజు ముచలినాథుడు బౌద్ధ మతాన్ని స్వీకరించాడు. అలా నాగజాతీయులంతా కూడా బౌద్ధంలోకి వెళ్ళారు అనేది మణిమేఖల, మహావంశ లాంటి బౌద్ధ గ్రంథాలు చెప్తాయి. సో కోరికలే దుఃఖానికి కారణము అన్న బుద్ధుడి సిద్ధాంతాలను ఈ నాగజాతి నమ్మింది. మన దేశంలో కొన్ని వర్గాల వాళ్ళు, అంటే అప్పుడు బ్రిటిష్ వాళ్ళ నుంచి చాలా తేలిగ్గా నేర్చుకొని, చాలా తేలిగ్గా వాళ్ళ భాష నేర్చుకొని చదువు నేర్చుకున్న వర్గాలు ఏవైతే ఉన్నాయో ఆ వర్గాల వాళ్ళు బ్రిటిష్ వాళ్ళ దోపిడీకి సహాయం చేసి ఆ దోపిడీలో వాటాలు పొందాలి అని అనుకున్నారు. వాళ్ళంతా కూడా బ్రిటిష్ వాళ్ళ దోపిడీని సపోర్ట్ చేశారు. వాళ్లకు అంటే బ్రిటిష్ వాళ్లకు, ఈ బ్రిటిష్ వాళ్ళను సమర్థించే వర్గాలకు, అలాగే నాగజాతి ప్రజలకు, వీళ్లకు మధ్య జరిగిన పోరాటంలో దళితులు ఎటువైపు ఉండాలి? ప్రకృతిని దోచుకునే వాళ్ళ వైపు ఉండాలా, లేదా ప్రకృతిని కాపాడే వాళ్ళ వైపు ఉండాలా? ఇది సినిమాలో జరిగే పెద్ద చర్చ. ఈ పాయింట్ ద్వారా ఇప్పుడు దళితులు ఎటువైపు ఉండాలో తేల్చుకోవాలి అని చెప్పి డైరెక్టర్ pa ranjith చెప్పకనే చెప్పారు. అలాగని ఈ సినిమాలో మొత్తం చరిత్రనంతా కుప్పబోసారా, చాలా సీరియస్గా ఉంటుందా సినిమా అంటే అసలు అట్లా ఏమీ ఉండదు. దళితుల జీవితాల్లో ఉండే ఆనందాలు, అనుబంధాలు చాలా పొయిటిక్గా చెప్పారు. దళిత వాడల్లో మహిళలు ఫస్ట్ టైం జాకెట్ వేసుకున్నప్పుడు వాళ్ళ జీవితాల్లో అది వాళ్ళకి ఎంత అద్భుతమైన సంగతో, దాన్ని వాళ్ళు ఎలా సంబరంగా సెలబ్రేట్ చేసుకున్నారో ఒక పాటలో అద్భుతంగా చూపించారు. తంగలాన్ ధైర్య సాహసాలు చూసి మెచ్చుకున్న ఒక బ్రిటిష్ అధికారి అతనికి తన బట్టల్ని గిఫ్ట్గా ఇస్తాడు. ఆ బట్టలు వేసుకున్న తంగలాన్ని చూసి ఓర్వలేని ఒక బ్రాహ్మణ ఉద్యోగి అతన్ని కొడుతున్న ఒక సందర్భంలో అతన్ని కొట్టి ఓడించడానికంటే ముందు అతని ఒంటి మీద ఉన్న బట్టల్ని చించేయండి అని చెప్పి పదే పదే చెప్తాడు. జీవితంలో ఫస్ట్ టైం బట్టలు వేసుకున్న తంగలాన్ పీలికలైపోయిన ఆ బట్టల్ని మళ్ళీ జాగ్రత్తగా కుట్టుకుంటాడు. ఏరుకొచ్చి మొత్తం బట్టలన్నీ చింపేసిన తర్వాత వాటినంతా ఏరుకొచ్చి జాగ్రత్తగా కుట్టుకుంటాడు. చాలా బాధపడతాడు. కనీసం ఒంటి మీద బట్టలకు కూడా నోచుకొని దళితుల జీవితాలు, వాళ్ళ బాధ ఎలా ఉంటుంది అనేది ఆ సీన్లో మనకు కన్నీళ్ళు తెప్పిస్తుంది. సో మన దేశంలో దళితులు ఒంటి నిండా బట్టలు వేసుకోవడము అనే సామాన్యమైన విషయం కూడా ఆత్మగౌరవాన్ని చాటడంలాగా మారిపోయింది. అంబేద్కర్ కోట్ వేసుకోవడం అనేది కూడా అలాంటి ఆత్మగౌరవ చాటింపే. దళితులకు భూమి ఇప్పటికీ పెద్దగా ఉండదు, చాలా తక్కువ శాతం మందికి మాత్రమే భూమి ఉంటుంది. సో ఈ మూవీలో తంగలాన్ తాత ఒక పోరాట యోధుడు. అతన్ని రాజు నీకేం కావాలన్నా చెప్పు ఇస్తాను అని అడిగినప్పుడు నాకు భూమి కావాలి అని అడుగుతాడు. దళితులు పేదలుగా, అంటరాని వాళ్ళుగా, బానిసలుగా మగ్గిపోవడానికి కారణము వాళ్లకు భూమి లేకపోవడమే అనేది ఆ చిన్న మాటతో చెప్పేస్తాడు డైరెక్టర్. బుద్ధుని విగ్రహము నాగుల్ని, వెనకబడ్డ వాళ్ళని బలవంతుల్ని చేస్తుంది. బుద్ధుడు పుట్టిన భారతదేశంలో బుద్ధిజం ఎలా లేకుండా పోయింది అనేది ఈ సినిమా చూస్తే మనకు చివుక్కుమనిపిస్తుంది. గౌతమ్ బుద్ధుడు విగ్రహం రూపంలో నాగుల్ని, వెనకబడ్డ వాళ్ళను బలవంతుల్ని చేస్తున్నాడు కాబట్టి ఆ బుద్ధుడి తల నరకమని చెప్పి రాజు దగ్గర సలహాదారుగా ఉన్న ఒక బ్రాహ్మణ పూజారి ఆ రాజుకు పదే పదే సలహాలు ఇస్తే రాజు నరికేస్తాడు. ఎప్పుడో నరికి పాతి పెట్టిన ఆ తల తంగలాన్ కొడుక్కి దొరుకుతుంది. ఆ కొడుకు పేరు అశోకుడు. ఇక్కడ ఆ తలను మళ్ళీ బుద్ధుడి విగ్రహానికి ఆ అశోకు జతచేరుస్తాడు. మన దేశ చరిత్రలో వేలాది బుద్ధ విగ్రహాలు, వేలాది బౌద్ధారామాలు ఎలా ధ్వంసమైపోయాయి, ఎలా కనుమరుగైపోయాయి, ఎందుకు లేకుండా పోయాయి అనేది మనకి ఈ మూవీ చూస్తే అర్థమవుతుంది. అలాగే సంగం శరణం గచ్ఛామి అని చెప్పి బుద్ధిజం ఎవరి కోసమో చెప్పిన బుద్ధుడు తను పుట్టిన నేల మీద లేకుండా పోవడానికి కారణం ఏంటో కూడా మనకు చెప్పి చెప్పకుండానే డైరెక్టర్ క్లియర్గా చెప్పేస్తారు. బుద్ధుడు పుట్టిన దేశంలో బౌద్ధాన్ని ఎవరు లేకుండా చేశారో ఈ మూవీలో బుద్ధ విగ్రహం తల నరికేసే ఆ ఒక్క సీన్ ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు. ఇలా చెప్పుకుంటూ పోతే ఈ మూవీ మీద ఒక పుస్తకం రాయొచ్చు. సో నేను చెప్పడం కంటే కూడా మీరు నేరుగా చూసి అర్థం చేసుకుంటే ఇంకా అద్భుతమైన ఫీలింగ్ కలుగుతుంది. pa ranjith తర్వాత ఈ సినిమాను నిలబెట్టింది నటీనటులు. హీరో chiyan vikram యాక్షను అలా చూస్తూ ఉండిపోతాం మనం, ఆశ్చర్యపోతాం, ఇంత అద్భుతంగా కూడా నటించగలరా ఒక ఆర్టిస్టు అని చెప్పి. 19వ శతాబ్దానికి చెందిన ఒక దళితుడు ఎలా ఉంటాడో అలా విక్రమ్ తన శరీరాన్ని తంగలాన్గా చెక్కుకున్నాడు. విక్రమ్ పేరు వినగానే మనకు శివపుత్రుడు, అపరిచితుడు గుర్తొస్తాయి. ఒక సినిమా కోసం, ఒక పాత్ర కోసం ఎంత కష్టపడ్డానికైనా రెడీ అయ్యే ఇండియన్ యాక్టర్స్లో కమల్ హాసన్ అంతటి స్థాయి విక్రమ్ది. అలాగే తంగలాన్ భార్య గంగమ్మ పాత్రలో పార్వతీ తిరువొత్తు కూడా అంతే స్థాయిలో జీవించారు, నటించారు అని చెప్తే అది చిన్నదైపోతుంది. 5 పిల్లల తల్లిగా, దళిత మహిళగా ఆమె అద్భుతంగా నటించారు. పార్వతి మలయాళ ఇండస్ట్రీలో ఒక గొప్ప నటి, సూపర్ స్టార్ లాంటి నటి. చార్లీ, ఎన్నునింటే మోయిడిన్ లాంటి మంచి మంచి సినిమాల్లో ఆమె యాక్ట్ చేశారు. హీరోయిన్ అంటే కేవలం గ్లామరు, ఎక్స్పోజింగ్, డాన్సు అని అనుకునే వాళ్ళు సిగ్గుపడేలాగా విక్రమ్తో సరిసమానంగా నటించారు పార్వతి. అలాగే నాగదేవతగా నటించిన మాలవికా మోహన్ కూడా ఆమె చేసే పోరాటాలు మనకు చూస్తున్నప్పుడు ఒళ్ళు గగురు పొడుస్తాయి. ఈ సినిమా నిర్మాత జ్ఞానవేల్ రాజా కూడా చాలా మంచి అభిరుచున్న నిర్మాత అని అనిపిస్తుంది. ఎందుకంటే ఇలాంటి కథలు కమర్షియల్గా వర్కౌట్ అవ్వకపోతే ఎలా అనే డౌట్ చాలా మంది నిర్మాతలకు ఉంటుంది. సో ఇక్కడ కంప్లీట్గా pa ranjithని నమ్మి ఖర్చు పెట్టారు. ఆ ఖర్చుకు ప్రేక్షకుల ఆదరణ కూడా అదే స్థాయిలో దక్కుతోంది. ఇండియన్ సినిమాలకు డైరెక్ట్గా ఆస్కార్ అవార్డులు రావు. బెస్ట్ ఫారెన్ ఫిల్మ్ కేటగిరీలో మాత్రమే ఆస్కార్ అవార్డు వచ్చే అవకాశం ఉంటుంది. మిగిలిన కేటగిరీస్లో మనకు అవార్డ్స్ రావు. అలా ఇప్పటిదాకా ఏ ఇండియన్ మూవీకి బెస్ట్ ఫారెన్ ఫిల్మ్ కేటగిరీలో ఆస్కార్ రాలేదు. ఆర్ఆర్ఆర్ మూవీకి వచ్చినా కూడా అది మ్యూజిక్ కేటగిరీలో వచ్చిందే కానీ కంప్లీట్ మూవీకి రాలేదు. మనకు ఆస్కార్ ఎందుకు రాదు అంటే అందుకు వినిపించే కారణము మన సినిమాలు ఒరిజినల్గా ఉండవు, భారతీయ సంస్కృతి ఇక్కడ జీవితాలు సహజంగా చూపించేలాగా మన సినిమాలు ఉండవు కాబట్టి ఆస్కార్ రాదు అని చెప్పి ఒక విమర్శ వినిపిస్తూ ఉంటుంది. సో అలా నిజంగా కొన్ని సినిమాల్లో చూపించినా కూడా లగాన్లో ఫైనల్ దాకా వెళ్ళింది, కానీ ఆస్కార్ అవార్డు మాత్రం రాలేదు. కానీ ఈసారి ఈ తంగలాన్ మూవీ ఖచ్చితంగా ఆస్కార్ రేస్లో ఉంటుంది అని చెప్పొచ్చు. అలాగే తంగలాన్ మాత్రమే కాదు, పృథ్వీరాజ్ సుకుమారన్ అద్భుతంగా నటించిన ఆడు జీవితం, గోట్ లైఫ్ కూడా ఈసారి ఆస్కార్ రేస్లో ఖచ్చితంగా ఉంటుందని చెప్పొచ్చు. గోట్ లైఫ్ చూసినప్పుడు కూడా ఖచ్చితంగా వీడియో చేయాలి అనుకున్నాను, బట్ ఇప్పటికీ ట్రై చేస్తాను. మీలో ఎవరైనా గోట్ లైఫ్ చూడకపోతే ఖచ్చితంగా చూడండి ఇప్పటికైనా. సో 2 గంటల వినోదం కోసం, టైంపాస్ కోసం కాకుండా ఒక మంచి సినిమాను చూడాలి అంటే మాత్రం ఖచ్చితంగా తంగలాన్ మూవీ రైట్ చాయిస్. పిల్లలకు కూడా తప్పకుండా చూపించాల్సిన మూవీ ఇది. మన దేశంలో మూలవాసులైన దళితుల జీవితాలు ఎలా ఉండేవి అనేది చూపించడానికి మాత్రమే కాదు, అద్భుతమైన మూవీ వాచింగ్ ఎక్స్పీరియన్స్ కోసం కూడా ఈ మూవీ చూసి తీరాలి. ఈ సినిమా క్లైమాక్స్లో తంగలాన్ ఒక మాట అంటాడు, ఈ యుద్ధం ఇప్పటిది కాదు, ఇది తరతరాలుగా జరుగుతున్న పోరాటం. బాగా బతకాలి అంటే చావును ఎదిరించైనా సరే పోరాడాల్సిందే, నిలబడాల్సిందే అని చెప్పి అంటాడు. ఆ మాట తరతరాలుగా కోట్లాది మంది దళితులు అంటరాని వాళ్ళుగా బతికారు ఈ దేశంలో, వాళ్ళందరి తరఫున pa ranjith చెప్పిన ఒక మాట. ఈ సినిమాను విమర్శిస్తున్న వాళ్ళు కూడా చాలామందే ఉన్నారు. వాళ్ళు చెప్పాల్సిన సమాధానం ఒకటి ఉంది. ఈ దేశంలో భూమి ఎవరి దగ్గర ఉంది, ఎందుకు భూమి అనేది దళితుల దగ్గర లేదు, దీనికి సమాధానం చెప్పి తీరాలి. ఈ భూమిలో పుట్టి మూలవాసులుగా ఉన్న వాళ్ళు అంటరాని వాళ్ళు ఎలా అయ్యారు, ఎవరు వాళ్ళని అంటరాని వాళ్ళు చేశారు, వాళ్ళు కష్టపడి పనిచేసే భూమి ఎందుకు వాళ్ళకి కాకుండా పోయింది, ఎవరు లాక్కున్నారు వాళ్ళ భూమిని, ఖచ్చితంగా సమాధానం చెప్పాలి. ఎవరికి వాళ్ళు విమర్శించుకోవాలి. ముఖ్యంగా రిజర్వేషన్లను ద్వేషించే వాళ్ళు, ఇంకా కులం ఎక్కడుంది అని అనుకునే వాళ్ళు ఖచ్చితంగా సమాధానం చెప్పాలి. సో ఈ మూవీ చూస్తే రిజర్వేషన్ల మీద ద్వేషము, కుల వివక్ష కొంచెం ఒక్క రవ్వైనా తగ్గుతాయేమో అని చెప్పి అనిపిస్తుంది. ఫైనల్గా బుద్ధం శరణం గచ్చామి అనే సందేశాన్ని ఇచ్చే తంగలాన్ మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. ఇప్పటికే ఈ మూవీ చూసిన వాళ్ళు మీకు ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నేను ఈ వీడియో ద్వారా రికమెండ్ చేసిన KuKuFM audio book, ఫ్యాంటసీకి సంబంధించిన ఆడియో బుక్స్ ఏవైనా సరే మీరు వినాలి అంటే నేను ఫస్ట్ కామెంట్లో లింక్ ఇచ్చాను, దాని మీద క్లిక్ చేసి KuKuFM download చేసుకోవచ్చు. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much.
Inequality, it is a very worst thing in a human society. So we need to fight against inequality. We have to fight. Jai Bhim!